ఇప్పుడు సూర్యకాంతం ఆవిడ నటించిన లాస్ట్ సినిమా కూడా చిరంజీవి గారు చేసిన సినిమా ఎస్పీ పరశురామ్ అని అని సమాచారం. సో ఆయన ఏదైనా ఇనిషియేటివ్ తీసుకోదాకా మీరు ఏమన్నా మాట్లాడతారా చిరంజీవి గారితో?
నేను ఒకసారి అంటే ఆయన ఆయన ఆలోచన ఏముందో నేను తెలుసుకుంటాను. ఆల్రెడీ ఇది చేసేసారు, ఇప్పుడే ఈ నెలలోనో చేయటం అనేది ఒక పద్ధతి. ఫినిషింగ్ డే చేస్తే చాలా బాగుంటుంది.
అదే అదే
ఓపెనింగ్ డే చేస్తే బ్రహ్మాండంగా ఉండేది. ఓపెనింగ్ డే చేయలేకపోయాం. చిరంజీవి గారితో కూడా కలిసినప్పుడు మాట్లాడతాను తప్పకుండా. మా అసోసియేషన్ లాంటిదన్నా బాధ్యత తీసుకుని ఉండాల్సింది.
అదే అడగబోతున్నా సార్, మా అసోసియేషన్ ఉంది కదా, మరి వాళ్ళు ఏమి పరిశ్రమ అసోసియేషన్ అయినప్పుడు ఇటువంటి మహానటులు మహాకళాకారుల గురించి
వాళ్ళు కూడా ఏం తీసుకోలేదు అంటే పట్టించుకోవట్లేదండి అవి.
అది కొంచెం మరి బాధాకరమైన అంశమే కదా.
అంటే దాన్ని మనమేం విమర్శించకూడదు. ఎవరికి ఉండే సమస్యలు వాళ్ళకు ఉంటాయి, ఎవరికి ఉండే ఇది అదే ఏదైనా అసోసియేషన్ ఉన్నప్పుడు డెఫినెట్గా మన గురించే కాదు, అసోసియేషన్లో ఉన్న పెద్దల గురించి, అందరి గురించి, కష్టాల్లో ఉన్న సీనియర్ ఆర్టిస్టుల గురించి అన్నీ పట్టించుకోవాలి మా అసోసియేషన్.
మరి సమస్యలు కాదు కదా, ఒక అసోసియేషన్ ఉన్నప్పుడు ఓన్ చేసుకోవాలి కదా అంటున్నా. పూర్వుల గురించి.
మొన్న ఆ మధ్యనప్పుడు మా అమ్మాయి జోకేసింది, నాన్నగారు నన్ను కూడా మా అసోసియేషన్లో మెంబర్గా చేర్చుకోవచ్చు కదా అంది. అదేంటమ్మా నీకెందుకు అన్న. ఏం లేదు, మీరు అమెరికా వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఎవరు బర్త్డే అయితే వాళ్ళది ఇక్కడ అమెరికా నుంచి ఇండియా ఫోన్ చేసి బర్త్డే గ్రీటింగ్ చెప్తున్నారు. నాకు కూడా మెంబర్షిప్ ఇచ్చారనుకోండి, నా బర్త్డే కూడా మీకు గుర్తుని ఫోన్ చేస్తారు. లాస్ట్ టైం ఆ రోజు ఆ సంవత్సరం నేను మర్చిపోయాను మా అమ్మాయి బర్త్డే, అందుకని జోకేసింది అనమాట.
ఓహో, మర్చిపోయారు, పనిలో పడిపోయి. యాక్చువల్గా మీ ఇదిలోనే ప్రారంభమైంది, బాగా పేరు వచ్చింది. మా అసోసియేషన్ అనేది అట్లీస్ట్ దాన్ని ఇటువంటి వాటిని గుర్తు చేసుకోవాలి, ఉత్సవాలు చేయాలి. అది లేకపోతే పరిశ్రమ చేయకపోయినా అసోసియేషన్ చేయాలి, అది చేయకపోవటం లోటే.
చేయాలి, బాధ్యత తీసుకోవాలి కదా ఎవరో ఒకళ్ళు. ఇప్పుడు ఒక ఇండివిజువల్ వ్యక్తి బాధ్యత తీసుకున్నాడు అనే దానికంటే కూడా ఒక అసోసియేషన్ బాధ్యత తీసుకున్న దానికి దానికి ఒక బాగుంటుంది, ఒక గౌరవం.
తీసుకోవాలి తప్పనిసరి. సంస్థ ఉంది కదా.
మన అసోసియేషన్ మా తరఫున చేస్తాం, అందరూ రండి అన్నారనుకోండి, దానికి వాల్యూ ఉంటుంది, ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. నేను చేస్తున్నానని మురళీమోహన్ అండి, మీరు అందరు రండి అంటే ఎవరు వస్తారు?
అది వ్యక్తిగతం అవుతుంది.
వ్యక్తిగతం అవుతుంది.
అది వేరు, మీరు వెళ్ళి కలవడం, వాడికి నమస్కారం పెట్టడం, దండ వేయటం అది వేరు. కానీ అసోసియేషన్ ఓన్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్.
ఫోన్ చేసుకో.
మరి ఇప్పుడు మోహన్ బాబు వాళ్ళ అబ్బాయి ఉన్నాడు కదా, మీరేం మాట్లాడడం జరగలేదా సార్? అదే అదే
ఇప్పుడు మనం అన్నీ మనం మాట్లాడినా మనం ఎవరి ఉద్దేశాలు వాళ్ళకు ఉంటాయి, అది వాళ్ళకి కలగాలి.
అదే
కానీ ఐడియా మళ్ళీ మేము చెప్పి మనం చెప్పి మేము చేసామని రేపు పొద్దున నేను చెప్పాను కాబట్టి నువ్వు చేస్తే ఇది క్రెడిట్ మురళీమోహన్కి పోతే మనకు కాదు అని అనుకోవచ్చు. ఇట్లాంటివి
ఫైనల్గా మంచి పని చేయడానికి ఎవరు మంచి సలహా ఇచ్చినా తీసుకోవచ్చు కదా, అది నేను అంటున్నాను.
సలహాగా తీసుకోవాలి.
ఒక మంచి పని చేయడానికి అయ్యో నాకు తట్టలేదు, మీరు ఇచ్చారు, చాలా మంచి ఆలోచన చేశారు, ఇది చేశాము, ఇది అందరూ మనందరికీ మంచి పేరు వచ్చేది అనే దాన్ని పాజిటివ్గా తీసుకోవాలి కదా అంటున్నాను సార్ నేను.
అదే వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఈ ఆర్టిస్టులు ఎవరు సూర్యకాంతం గారు లాంటి వాళ్ళతో చేసినాడు కాదు.
ఇప్పుడున్న జనరేషన్ ఎవరికి తెలుసు సూర్యకాంతం గారంటే?
అదే.
ఏదో ఇంకా మేము పాతాళం ఉన్నాం కాబట్టి మాకు తెలుసు, కానీ ఇప్పుడున్న కొత్త జనరేషన్ హీరోలకి తెలీదు, హీరోయిన్లకి తెలీదు.
ఉమ్. తమిళ్ అసోసియేషన్ ఎలా ఉంటాయి సార్ ఇటు ఇటు ఈ కంపారిటివ్గా మనతో పోల్చుకుంటే?
తమిళ్లో వాళ్ళు వాళ్ళు బాగానే చేస్తున్నారండి.
ఉమ్.
వాళ్ళకు కూడా అక్కడ నడిగర్ సంఘం అని తమిళ ఆర్టిస్ట్ అసోసియేషన్ అని ఉంది, వాళ్ళు కొన్ని చేస్తున్నారు ఇలాంటివి.
ఉమ్. ఉమ్. వాళ్ళ పూర్వులు తలుచుకోవటము.
వాళ్ళు అది చేస్తున్నారు. తర్వాత సీనియర్ ఆర్టిస్టులది ఇయర్లీ వన్సారి స్టాల్వర్డ్స్ అందరినీ కూడా పిలిచి ఒక ఫంక్షన్ లాగా చేసి వాళ్ళందరినీ సత్కరించడం అవన్నీ కూడా చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఇది మన తెలుగులో కూడా చేయట్లే ఇక్కడ
ఉమ్. వాళ్ళు కూడా పూర్వులు తలుచుకోవటం అవన్నీ చేస్తున్నారు కదా పాత వాళ్ళని.
చేస్తున్నారు.
అంటే నేను ఉంటుంది అసోసియేషన్లకి సరే ఎలక్షన్లు జరుగుతాయి, ఎంపిక చేస్తారు, దానికి ఒక ప్యానల్ ఉంటుంది, అది అది జనరల్గా మనం చూస్తున్నాం. ఒక అడ్వైజరీ బోర్డు పెద్దవాళ్ళందరితో ఉండటం అనేది ఇంపార్టెంట్ కదా అంటున్నాను సార్.
అది అది చాలా ఇంపార్టెంట్. అది అది ఆలోచన వాళ్ళకి రావాలి.
ఉమ్.
ఇప్పుడు మేము వెళ్ళి మేము అడ్జర్టేజ్లో ఉంటాం, మేము మమ్మల్ని ఏంటి అని మాకు మేము అడిగితే ఏదో అడిగేయించుకున్నట్టుగా ఉంటుంది.
ఉమ్. ఉమ్. అదే అదే.
అలాంటి వాళ్ళు ఎవరన్నా వచ్చేయమంటే మరి సీనియర్స్ మీరు ఉన్నారు కదా, మీలాంటి వాళ్ళు అడ్వైజరీ బోర్డులో ఉండండి, మరి మాకు తెలియని కొన్ని సందర్భాలు ఉంటాయి, కొంతమంది ఆర్టిస్టుల గురించి కానీ కొన్ని ఇది కానీ మీలాంటి వాళ్ళు ఉండి చేయండి అన్నారనుకోండి, దాన్ని గౌరవంగా తీసుకుంటాం, ఓ బాధ్యతగానే తీసుకుంటాం.
ఉమ్. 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 ఉమ్.
అది కూడా ఎవరు అడిగేవాళ్ళు లేరు.
ఉమ్.
వాళ్ళు మనం అడిగి లేదనిపించుకోకూడదు అని చెప్పి అడగడం, మనం ఎంతవరకు మన సెల్ఫ్ రెస్పెక్ట్ కాపాడుకోవాలి.
అదే అదే మన సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకోవటం. ప్రభుత్వాలకి మీరు చెప్పే విజ్ఞప్తిగానే ఉందా సార్ సూర్యకాంతం గారు?
విజ్ఞప్తి కూడా ఇవాళ చెప్తే కూడా ఎవరు వినరంటే.
ఉమ్. వ్యక్తిగత స్థాయిలో మీరు ఏదో చేయాలనుకుని చేయటం అంతే.
కాకపోతే ఏంటంటే ఇక్కడ ఇప్పుడు మన కృష్ణ గారు చచ్చిపోయినప్పుడు కానీ, కృష్ణరాజు గారు చనిపోయినప్పుడు కానీ, ఇంకెవరు చనిపోయినప్పుడు గవర్నమెంట్ తరఫున
ఉమ్. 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 ఉమ్.
అంతిమ సంస్కారం చేయించారు, చేశారు అధికారికంగా.
అఫీషియల్గా చేశారు కదా, అధికారికంగా చేశారు, లాంఛన అధికారిక లాంఛనాలతో చేశారు.
మన జమున గారు చచ్చిపోయిన రోజున చెయ్యమని అడిగితే కూడా చేయలే.
ఉమ్.
నేను ఫోన్ చేసి చెప్పా, ఇట్లా ఏమన్నా చనిపోయారు, సీనియర్ మోస్ట్ ఆర్టిస్ట్ అండి,
ఉమ్. అమ్మో చాలా పెద్ద టాప్ హీరోయిన్ కదా.
ఎన్నో సినిమాలు చేసి ఎన్నో భాషల్లో చేసింది, హిందీ చేసింది, తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం, ఇన్ని లాంగ్వేజ్లో చేసిన హీరోయిన్ అండి, ఆవిడ చనిపోయింది అండి అంటే
ఉమ్. ఉమ్. అదే అదే.
పట్టించుకోవాలి.
సో మీరు సూర్యకాంతం గారికి ఏం జరగాలనుకుంటున్నారు సార్? ఆవిడ స్మృతిగా ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేయాలని?
ఏం చేస్తా అంటే కాకినాడ లాంటి చోట డెఫినెట్గా విగ్రహం పెట్టాలండి ఆవిడది.
ఉమ్.
ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో ఇక్కడ పెడదామంటే కూడా ఇక్కడ ఉన్న రూల్స్ ఇప్పుడు ఏంటంటే విగ్రహాలు పెట్టనివ్వట్లేదు ఎక్కడ కూడా.
ఉహు.
ఇదివరకు పర్మిషన్లు ఇచ్చేవారు, ఇప్పుడు పర్మిషన్ ఇవ్వట్లా.
ఉమ్.
మనం ఒకవేళ విగ్రహం పెట్టా పొద్దున్నే నెక్స్ట్ డే తీసుకెళ్ళిపోతారు.
అదే.
మన ప్రైవేట్ ప్రాపర్టీస్ ఎక్కడ ఉంటే దాంట్లో పెట్టనిస్తున్నారు, కానీ ఈ స్ట్రీట్ కార్నర్స్లో వాటిలోనూ పెట్టనివ్వట్లేదు.
ఉమ్. అదే కాకినాడలో ఆవిడ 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 సొంత స్థానంలో పెట్టాలి.
సొంత స్థానం కాబట్టి అక్కడ పెట్టి అక్కడ ఉన్న వాళ్ళు థియేటర్స్ వాళ్ళు కానీ సినిమా వాళ్ళు అందరూ కలిసి ఒక మాట చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
యాక్టర్లే చేయాలనేది ఏం లేదు కదా, సినిమా థియేటర్స్ వాళ్ళు చేయొచ్చు, ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ వాళ్ళు చేయొచ్చు, ఛాంబర్ అన్నా చేయాలి ఇట్లాంటివి.
ఎవరేం చేసుకో. ఉమ్. అదే అదే.
ఇక్కడ కూడా ఫిల్మ్ ఛాంబర్ వాళ్ళు చేయాలి న్యాయంగా
ఒకప్పుడు నరసరాజు గారు వాళ్ళు ఉన్నప్పుడు చేసేవాళ్ళు అనుకుంటారు.
చేసేవాళ్ళు. ఇప్పుడు మొన్న రాజేశ్వరరావు గారిది కూడా శత జయంతి జరిగింది, అది కూడా సాలూరి రాజేశ్వరరావు గారిది కూడా, అది కూడా ఎవరో చేయట్లే.
అవును, ఇరవై రెండు మొన్న అయింది. అవును అవును, మర్చిపోయారు. ఇరవై రెండు పంతొమ్మిది ఇరవై రెండులో పుట్టారు ఆయన. ఘంటసాల గారు జనం ఓన్ చేసుకొని చేశారు అంతే. ఓవరాల్గా ఏంటంటే మీరు చెప్తుంది పరిశ్రమ ఓన్ చేసుకోవాలి, ముఖ్యంగా మూవీ ఆర్ట్స్ అసోసియేషన్ ఒక పేరు పెట్టుకున్న సంస్థ ఉంది కాబట్టి దాని తరపున నివాళి ఇవ్వాలి.
అదే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అవ్వచ్చు, ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు అవ్వచ్చు. ఈ సంస్థలు ఉన్నాయి కాబట్టి ఈ సంస్థలో ఎవరో ఒకళ్ళు ముందుకు వచ్చి తీసుకెళ్ళాలి.
చేయాలి,
లేకపోతే పెద్దాళ్ళు నలుగురు పిలిచి ఇదిగో మీ ఆంధ్రలో చేయండి, మేము వెనక ఉంటాం, మేము అందరం కూడా వస్తాం అని చెప్తే చేసేది ఒక పద్ధతి.
చేయాలి.
వాళ్ళు ఎవరు జేబులోంచి డబ్బులు తీయకుండా చేసేయచ్చు.
అవును
ఎందుకంటే ఇవాళ స్పాన్సర్స్ బాగా వస్తున్నారు.
అవును, తలా కొంచెం వేసుకుంటే అయిపోతుంది, అదేం పెద్ద కదా.
ఈవెన్ నంది అవార్డ్స్ కూడా మేము అదే అడిగా అది కూడా అడిగాం, ఎంత ఖర్చు అవుద్ది ఇది గవర్నమెంట్కి, మీరు పెట్టే ఖర్చులు ఇది ఎంత
అదే అదే అది ఆగిపోయింది కదా ఆల్మోస్ట్ అది.
చేస్తామండి, మీరు కూడా డబ్బులు కూడా ఇవ్వక్కర్లేదండి, కావాలంటే స్పాన్సర్స్ని తీసుకుంటాం. నంది అవార్డ్స్ ఫలానా వాడు మెయిన్ స్పాన్సర్ ఫలానా అంటే ఒక పెద్ద కంపెనీ వాడు వస్తాడు.
అదే అదే అది అప్పుడు చంద్రబాబు టైంలోనే ఆగిపోయింది అది.
అది ఆగిపోయింది. ఇక్కడ తెలంగాణలోనూ ఈ రోజు వరకు అసలు ఆ అవార్డ్స్ అనేదే పెట్టలా,
రఘుపతి వెంకటరత్నం అది ఒకటి ఉంది, ఎన్టీఆర్ అవార్డు, ఇవన్నీ ఆగిపోతున్నాయి కదా.
అన్నీ అయిపోయినాయి, ఏం జరగట్లేదు.
అదే అదే. సో మీరు సూచించేది ఏంటంటే పరిశ్రమ, ప్రభుత్వాలు సూర్యకాంతం లాంటి ఒక మహానటిని మనం గుర్తు చేసుకునే విధంగా ఎవరి పరిధిలో వాళ్ళు చేయాలి, చేస్తే మా పరిధిలో మేము ఎప్పుడు మేము వాళ్ళతో వెనకాల అనుకుంటామనేది మీరు చెప్తున్నారు. అలాగే ఆవిడ స్వస్థలం కాకినాడలో ఆవిడ విగ్రహాన్ని స్థాపించడం అనేది అది ఒక గౌరవం ఇచ్చినట్టు అవుతుంది.
విగ్రహాన్ని స్థాపిస్తే బాగుంటుంది, అది
అలాగే తమిళనాడులో చేయటం కంటే ఇక్కడ ఇక్కడ జరిగి ఉంటే చేస్తుంటే బాగుండేది అనేది మీ మీరు అనే ఫీలింగ్.
బాగుండేది. అక్కడే అభిప్రాయ భేదం వచ్చింది మాకు, వాళ్ళకి మాకు, అందుకని.
అదే. Thank you sir, thank you very much sir.